Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. కనిగిరిలో జరిగే తెలుగుదేశం పార్టీ శంఖారావం భారీ బహిరంగ సభకు తరలి వెళ్లిన తెదేపా జనసేన కార్యకర్తలు. ఎన్నికల సమరానికి శంఖం పూరిన చంద్రబాబు. పండుగ వాతావరణంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు ఉత్సవాలు. కొమరోలు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో నూతన సామాజిక పింఛన్ల పంపిణీ. పదకొండవ రోజుకు చేరిన నగర పంచాయతీ కార్మికుల నిరవధిక సమ్మె. దీక్షలో భాగంగా తమకు వేతనం సరిపోవడం లేదని భిక్షాటన చేసిన కార్మికులు. పోలేపల్లి గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఫ్రైడే హౌసింగ్ డే కార్యక్రమం పాల్గొన్న ప్రజా ప్రతినిధులు మరియు ప్రభుత్వ అధికారులు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ విశ్వసనీయతను చాటుతూ ప్రజల పక్షాన నిలిచిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, మళ్లీ ముఖ్యమంత్రిగా ఆయనకే పట్టం కట్టాలని సామాజిక పింఛన్ లబ్ధిదారులకు కొమరోలు జడ్పీటీసీ సారే వెంకట్నాయుడు మరియు ఎంపీపీ కామూరి అమూల్యలు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో నూతన సామాజిక పింఛన్ల కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. మండల పరిపాలనా అధికారి చల్లా శ్రీనివాస్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రారంభ ఉపన్యాసం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జడ్పీటీసీ సారే వెంకట్ నాయుడు, ఎంపీపీ కామూరి అమూల్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ ఏడాది కొత్తగా నూతన పెన్షన్లకు ఎన్నికైన డెబ్బై తొమ్మిది మందికి మూడు వేల రూపాయలతో పింఛన్ అందజేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సారే వెంకట్ నాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు పింఛన్లను మూడు వేల వరకు పెంచుతామని హామీ ఇచ్చారని, నేడు ఆ హామీని నెరవేర్చారని, సామాజిక పింఛన్లను తీసుకునే వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు మూడు వేల రూపాయలు ఒక గౌరవప్రదంగా పింఛన్గా నలుగురికి చెప్పుకునేలా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించారని అన్నారు. ఇతర పార్టీలకు రాబోయే ఎన్నికలలో ఓటు వేస్తే రాష్ట్రంలో ఉన్న సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయి ప్రజలు పాతకాలం నాటి కష్టాలలోకి వెళ్తారని, కాబట్టి ప్రజలు ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి రాబోయే ఎన్నికలలో మళ్లీ ప్రజాపాలన అందిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొమరోలు మండలంలో ఎంపీడీఎస్ ఆవరణంలో వైఎస్ఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో డెబ్బై రెండు మంది ఈ మండలంలోని లబ్ధిదారులందరినీ కూడా పిలిచి స్థానిక ప్రజా ప్రజాప్రతినిధుల ద్వారా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా పెంచుకుంటూ మూడు వేల రూపాయలు పింఛను ఇస్తామని ఏదైతే చెప్పాడో అది ఈరోజు నెరవేర్చడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి మూడు వేల రూపాయలు పింఛను అందించడం జరిగింది. ఆ ఈ పంపిణీ ద్వారా లబ్ధిదారులందరూ కూడా మాకు చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. వీరందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర చేసి హామీ ఇచ్చినటువంటి వాటిల్లో ఈ పింఛన్ కానుక కూడా ఒకటి. అవ్వాతాతలకు ఇది ఎంతో ఆసరాగా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఇటు మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగుతూ ఉంది. ఏదైతే నవరత్నాలలో హామీ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని అన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎవరైతే ఈ లబ్ధిదారులు అందరూ ఉన్నారో వారందరూ కూడా ఆశీర్వదించి ఆదరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. లబ్ధిదారులందరికీ కూడా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబ వ్యక్తులకు సంబంధం లేకుండా, నాయకులకు సంబంధం లేకుండా డైరెక్ట్ లబ్ధిదారులు సచివాలయానికి పోయి అప్లై చేసుకుంటే వారికి ఈ పింఛన్ కానుక అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే లబ్ధి లబ్ధి పొందినటువంటి వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ఆశ్ర ఆదరించాలని, ఆశ్రయించాలని, మధికా మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నాను.
ప్రకాశం జిల్లా పొదిలిలో నగర పంచాయతీ కార్మికుల నిరవధిక సమ్మె పదకొండవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా కార్మికులు వినూత్నంగా భిక్షాటన కార్యక్రమం చేపట్టారు. వీధి వీధి తిరుగుతూ సమ్మె ఎందుకు చేయవలసి వచ్చిందో ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంచారు. సమ్మె చేపట్టి పదకొండు రోజులవుతున్నా ప్రభుత్వం ఇప్పటికీ కూడా స్పందించకపోవడం దారుణమని ప్రజలు సహృదయంతో అర్థం చేసుకోవాలని కార్మికులు కోరారు. ప్రభుత్వం తన మొండి వైఖరి మార్చుకుని కార్మికుల సమస్యపై తక్షణమే స్పందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు నిరవధిక సమ్మె కొనసాగిస్తామని కార్మికులు తెలిపారు.
రోజులు అవుతుంది కానీ మా బాధలు మా కష్టాలు ఎవరు మా ఆలకించట్లేదు. అందుకని మాకు జగనన్న న్యాయం చేస్తాడని చేయాలని మేము బిచ్చం ఎత్తుకుంటున్నాము. మాకు సమాన పని సమాన వేతనం ఇవ్వాలి జగనన్న. ఏమన్నా కానీ దయచేసి జగనన్న మమ్మల్ని అర్థం చేసుకోండి ప్లీజ్ అన్న. మేము ఇప్పుడు బిచ్చం ఎత్తుకుని మా కుటుంబాలకే మేము ఇచ్చే జీతాలు మాకు చాలటం లేదు. అందుకని మాకు జీతాలు చాలక మేము బిచ్చం ఎత్తుకుంటున్నాం. ఇప్పుడు మాకు మేము జీతాలు పెంచాలని మేము కోరుకుంటున్నాం జగనన్న.
న్యాయం చేయండి.
రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమరం కోసం రండి కదలి రండి అనే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం నుండి కనిగిరిలో జరిగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన రండి కదలి రండి అనే ఎన్నికల శంఖారానికి కురిచేడు మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు పిడతల నెమలయ్య, మాజీ అధ్యక్షులు కాటరాజు నాగరాజుల సారథ్యంలో మండలంలోని పదిహేను పంచాయతీల నుంచి తెలుగు తమ్ముళ్లతో పాటు జనసేన కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. ప్రతి పంచాయతీ నుంచి కనీసం నాలుగు వాహనాల చొప్పున వివిధ వాహనాలలో ప్రజలు భారీగా కనిగిరి బహిరంగ సభకు తరలి వెళ్లారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే బాబు రావాలి అంటూ నినాదాలు చేస్తూ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు సేవ చేస్తున్న పథకాలను వివరిస్తూ ఆయా శాఖల అధికారులు వివరిస్తూ అవగాహన కల్పించడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం పోలేపల్లి గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్ ఆధ్వర్యంలో ఆయా శాఖల అధికారులచే గ్రామంలో ప్రజలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ అర్హులైన వారికి పథకాలు అందిస్తున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వాటి యొక్క అభిప్రాయాన్ని వివరించారు. అనంతరం సాదియా ఇండియన్ గ్యాస్ వారి ఆధ్వర్యంలో ఉజ్వల యోజన పథకం క్రింద అర్హులైన వారికి కనెక్షన్లను అందించడం జరిగింది. అధికారుల సమక్షంలో క్యాలెండర్ను ఆవిష్కరించి ప్రతిజ్ఞ చేయించారు. ఆయా శాఖల వారు మాట్లాడుతూ ప్రజలకు చేరువలో అందరికీ అందేలాగున ఎన్నో పథకాలను ఏర్పాటు చేయడమైనదని వాటిని వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం డ్రోన్ ద్వారా పురుగుల మందు ఎలా పిచికారీ చేయాలో డెమో ద్వారా రైతులకు అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన డ్రోన్ సబ్సిడీపై రైతులకు అందించడం జరిగింది. అనంతరం ఫ్రైడే హౌసింగ్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ లబ్ధిదారులు ఏ మేరకు గృహాలు పూర్తి చేశారు అంటూ కొందరి గృహాలను సందర్శించడం జరిగింది. వారు తెలిపిన వివరాల ప్రకారం వారికి అందిస్తున్న పథకాలను ఉపయోగించుకోవాలంటూ వారికి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హౌసింగ్ ఏఈ, ఏపీఎం, వ్యవసాయ శాఖ ఏవో, బీజేపీ పార్టీ నాయకులు, సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, ఆయా శాఖల సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హౌసింగ్ డే సందర్భంగా మనము పోలేపల్లి గ్రామాన్ని సందర్శించడం జరిగిందండి. మండల లెవెల్ ఆఫీస్ అందరితోనూ, ఎంఈఓ గారితో, మన అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఉన్నారు, హౌసింగ్ గారు ఉన్నారు, ఎంఆర్ ఎన్ఆర్జీఎస్ టెక్నికల్ అసిస్టెంట్ ఉన్నారు, మన పంచాయత్ సెక్రటరీ గారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ మెంబర్ గారు, గ్రామ పంచాయతీ లబ్ధిదారులు అందరూ ఉన్నారండి. ఈ సందర్భం ఏంటంటే ముఖ్యంగా వికసిత భారత సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు ఉదయం పూట మనకు పోలేపల్లి గ్రామ పంచాయతీలో కా కార్యక్రమం మొదలైందండి. ఆ కార్యక్రమం అనంతరము హౌసింగ్ డే సందర్భంగా మనము ఇక్కడ ఈ ఇల్లుని మనం సందర్శించడం జరిగింది. మొత్తం మనకు ఈ పోలేపల్లి గ్రామ పంచాయతీకి మొత్తం వచ్చిన హౌస్ శాంక్షన్ అయినవి తొంభై రెండు హౌసెస్. దానిలో వచ్చేసరికి డెబ్బై ఎనిమిది పూర్తయినవి. ఇంకా బ్యాలెన్స్ ఉన్నవి ఇది బేస్మెంట్ లెవెల్ ఉన్నవి పద్నాలుగు, వివిధ దశల్లో బేస్మెంట్ లెవెల్ పద్నాలుగు ఉన్నాయండి. తొందర ఎవరైతే తొందరగా ఈ ఈ హౌసింగ్ పని మొదలుపెట్టి కంప్లీట్ చేసి పూర్తి చేసుకుంటారో వాళ్ళకి వెంటనే బిల్లులు ఇచ్చేస్తాము. కంప్లీషన్ అయితే కంప్లీషన్ బిల్లు సహా మొత్తం ఇచ్చేస్తామండి. అలా కాకుండా బేస్మెంట్ లెవెల్లో వదిలేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం వారి యొక్క ఉత్తర్వుల ప్రకారము వాళ్ళని తొలగించేసి వాళ్ళ వారి యొక్క ప్లేస్లో వేరే కొత్త వారిని కొత్త వారికి ఆ హౌస్ని ఇంటిని మంజూరు చేసి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ చేత కట్టించే మార్గం కూడా ఉందండి. సో ప్రజలందరూ దీన్ని గమనించి మీకు మంజూరైనటువంటి హౌసెస్ ఏవైతే ఉన్నాయో త్వరితగతిన కంప్లీట్ చేసుకొని ప్రభుత్వం ఇచ్చినటువంటి లబ్ధిని పూర్తిగా పొందవలసిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Prakasam జిల్లా తాళ్లూరులో అంగన్వాడీల ధర్నా ఇరవై ఐదవ రోజుకు చేరింది. మా న్యాయమైన కోరికలు తీర్చాలని అంగన్వాడీలు మొక్కవోని ధైర్యంతో భీష్మించుకు కూర్చున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీ న్యాయమైన కోరికలు తీర్చాలని, లేకుంటే ప్రభుత్వ కార్యాలయాలకు తాళాలు వేస్తామని సిఐటియు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి తాండవ రంగారావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అదేవిధంగా అంగన్వాడీలు మాట్లాడుతూ మా న్యాయమైన కోరికలు తీర్చాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ అలవెన్స్ ఇవ్వాలని, పనికి తగ్గ వేతనం ఇవ్వాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మీడియా ద్వారా వారి కష్ట నష్టాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు దర్శి మండల నాయకులు సందు వెంకటేశ్వరరావు, సిఐటియు జిల్లా కార్యదర్శి గంటనపల్లి శ్రీనివాసులు, యూనియన్ నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మేము ఇరవై ఐదు రోజుల నుంచి ధర్నాలో పాల్గొంటున్నాము. కానీ కనీసం ఎవరికి కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. మేము ఇంటి దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళందరినీ పోష వాళ్ళందరికీ వంట చేసుకొని ఎంత ఇబ్బందులు పడి మేము వస్తున్నాము ఆటోలో నుంచి. మళ్ళీ ఇక్కడ ఎన్ని గంటలకి పది గంటలకు వస్తున్నాము. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి ఐదు ఐదున్నర అవుతుందండి. ఇవ ఇవన్నీ బాధపడతా కూడా మేము ఇంత ధర్నా చేస్తుంటే కనీసం సీఎం గారికి చీమ కుట్టినట్టు కూడా లేదండి.
మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు
మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలన్నా ఇస్తారని మేము డిమాండ్ చేస్తున్నాము.
మాకు గ్రాడ్యుయేటీ అమలు
గ్రాడ్యుటీ అమలు చేయమని చెప్తున్నాము.
టీఏ బిల్లులు
టీఏ బిల్స్ రెండు వేల పదిహేడు నుండి ఇవ్వలేదండి. మాకు భోజనం ఖర్చులైనా వాళ్ళు ఆఫీస్కి నాలుగు సార్లు పిలుస్తారండి. నెలలో నాలుగు సార్లు మినిమం పిలుస్తారు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇబ్బందిగానే ఉందండి మాకు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, గ్రాడ్యుయేటీ పెంచాలని, మాకు చనిపోయిన టీచర్ గారు ఉంటే వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, భద్రత కల్పించాలని మా డిమాండ్లు ముఖ్యమైన ఇవి ఉన్నాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని, మేము ప పదవీ విరమణ అప్పుడు చే ఒట్టి చేతులతో పంపిస్తున్నారు మమ్మల్ని ఇంటికి. మాకు ఐదు లక్షలు పదవీ విరమణ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మమ్మల్ని కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని మేము మా ప ఇవి మేము అనుకున్న సమస్యలన్నీ తీరే వరకు మేము మాత్రం ధర్నా అనేది నెలైనా ఇన్ని రోజులైనా ఆపము. మేము పండగైనా ఇక్కడే చేసుకొని ఇక్కడే ఉంటాము అని కోరుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా పారిశుధ్య కార్మికులు సమ్మె బాట పట్టారు. ఈ క్రమంలో దర్శిలోని మున్సిపల్ కార్మికులందరూ గురువారం నుంచి విధులు బహిష్కరించి సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ సిపిఐ పార్టీ కార్యదర్శి Madapakala Ramesh Babu, Darsi area C P M party కార్యదర్శి తాండవ రంగారావులు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశుధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని నెల రోజులు ముందుగానే ప్రభుత్వానికి వినతి పత్రం అందజేసిన ఈ ప్రభుత్వంలో ఏమాత్రం చలనం లేదని వారు తెలిపారు. ప్రధానంగా ఈ సమ్మె యొక్క డిమాండ్స్ మున్సిపల్ రంగంలో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న పారిశుధ్య ఇంజనీరింగ్ విభాగాలలో కార్మికులను, డ్రైవర్లను, స్వీపర్లను పర్మనెంట్ చేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పర్మనెంట్ కార్మికులకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవుల ఎకాస్మెంట్ కార్మికుల ఖాతాలో జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. జీవో నెంబర్ ముప్పైని సవరించి నాటి కార్మిక శాఖ ఇచ్చిన నివేదిక ఆధారంగా skilled, semi skilled, high school వేతనాలు చెల్లించాలని వారు కోరారు. ఇంకా కొన్ని డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటియుసి ఆధ్వర్యంలో పారిశుధ్య కార్మికులు సమ్మె నిర్వహిస్తున్నామని, మా డిమాండ్స్ కనుక నెరవేర్చకపోతే రాష్ట్ర ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదని వారు హెచ్చరించారు. ఈ సమ్మెకు ఏఐటియుసి దర్శి నియోజకవర్గం ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సమ్మెకు మద్దతు తెలిపిన వారిలో ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోటశెట్టి హనుమంతరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు రాసపూడి కరుణానిధి, మున్సిపల్ కార్మికుల సంఘం అధ్యక్షులు ఇత్తడి పుల్లయ్య, ప్రధాన కార్యదర్శి ఇర్మియా, సలహాదారులు ఇత్తడి ప్రభాకర్, దావీదు, పెద్ద పుల్లయ్య, పెద్ద ఎత్తున కార్మికులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ సచివాలయాలలో సదరం స్లాబ్ బుకింగ్ ఆన్లైన్ కార్యక్రమం జరుగుతుందని సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని మూడు గ్రామ సచివాలయాల్లో సదరం స్లాబ్ బుకింగ్ ఆన్లైన్ కార్యక్రమం జరుగుతుందని సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లు ప్రవీణ్ కుమార్, దాక్షాయిని, రజనీలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరైనా వ్యక్తి శారీరక, మానసిక లోపాలతో గానీ, కంటి సమస్యలతో గానీ లేదా మరే ఇతర లోపాలతో వారు బాధపడుతున్న వారిలోని లోపాన్ని నిర్ధారిస్తూ వైద్యులు ఇచ్చే ధృవీకరణ పత్రాన్ని సదరం సర్టిఫికెట్ అంటారని వారు తెలిపారు. మానసిక రుగ్మతలు ఉన్నవారు, కంటి సమస్యలు ఉన్నవారు, కాళ్ళు, చేతులు లేదా ఇతర ఏ వైకల్యం ఉన్నవారికైనా సదరం స్లాబ్ బుకింగ్ గురువారం నుండి ప్రభుత్వ ఆదేశాల మేరకు సచివాలయంలో నిర్వహిస్తున్నామని, సదరం సర్టిఫికెట్ కొరకు వచ్చేవారు ఆధార్ కార్డు, సదరంకు సంబంధించిన అప్లికేషన్ ఫారం మరియు ఆధార్లో లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకుని రావాలని వారు తెలిపారు.
సదరం స్లాబ్ బుకింగ్ కు తుది గడువు లేదని తెలిపారు. కొమరోలు మండలంలోని అన్ని గ్రామ సచివాలయాలలో కూడా సదరం స్లాబ్ బుకింగ్ కార్యక్రమాలు జరుగుతున్నట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. సదరం స్లాబ్ బుకింగ్ వచ్చేవారు సచివాలయ పని వేళల్లో మాత్రమే రావాలని వారు కోరారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వనితా క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు విగ్రహాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బిఎల్ రామనాయక్ మాట్లాడుతూ వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో పేదవారికి, పేద విద్యార్థులకు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా Vasavi club regional chairman Maguluri Srikanth మాట్లాడుతూ ఈ సంవత్సరం వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఎడవల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఆకవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు విగ్రహాలు ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైస్ గవర్నర్ కందగట్ల వెంకటరమణ, జిల్లా ఇన్ఛార్జ్ బి హరికృష్ణ, ఉపాధ్యాయుడు శివప్రసాద్, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థుల ఉన్నత భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ పాఠశాలల్లో ట్యాబ్లను పంపిణీ చేయడం జరుగుతుందని కొమరోలు జడ్పీటీసీ సారే వెంకటనాయుడు మరియు తాటిచెర్ల మాజీ సర్పంచ్ బాదం గోపాల్ విద్యార్థిని విద్యార్థులను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఉచిత బైజూస్ ట్యాబ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, సర్పంచ్ బొమ్మని రంగమ్మ, మాజీ సర్పంచ్ బాదం గోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలోని ముప్పై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వం అందించిన ట్యాబ్లను వారి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, మాజీ సర్పంచ్ బాదం గోపాల్ మాట్లాడుతూ పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయిలో ఉండాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్యాబ్లను అందజేస్తున్నారని, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ట్యాబ్లను వినియోగించి పెద్ద చదువులు చదివి ఆంధ్రప్రదేశ్కు మరియు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ చైర్మన్ చిన్నపుల్లయ్య, మాజీ సర్పంచ్ అలెగ్జాండర్, ఎంపీటీసీలు, ఇతర నాయకులు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ధనుర్మాసం ఉత్సవాల సందర్భంగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానంలో కుడారై వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోనేటి వీధిలో వెలసినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా కుడారై పంతొమ్మిదవ సందర్భంగా స్వామివారికి అమ్మవారికి దీపాల పూజ ఎంతో ఘనంగా నిర్వహించారు. దీపాలంకరణలో స్వామివారు అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారు. అలాగే ఆలయ అర్చకులు చక్రధర్ శర్మ, రాజశేఖర్ శర్మ స్వామివారికి అమ్మవారికి విశిష్ట పూజలు చేశారు. ఆలయ ధర్మకర్త పెరిమాళ్ల మోహన్ రావు, నాగలక్ష్మి దంపతులు వచ్చినటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా స్వామివారి దర్శనం అనంతరం ప్రసాదాలు అందజేశారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.